కాలంలో అంటే 20 రోజుల క్రితం తెలంగాణను ఒక కుదుపు కుదిపేసినటువంటి ఘటన విషయంలో ఇక్కడ మీడియా సోదరులతో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దీని విషయంలో మరి కార్పొరేషన్లోనే ఈ ప్రెస్ మీట్ జరపడానికి ముఖ్య కారణము మరి మొన్న సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఒక అమానుషమైనటువంటి ఘటనని దృష్టిలో ఉంచుకొని మొన్న అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి గారు పేదవాళ్ల పక్షాన నిలబడి, సామాన్యుల ప్రజల పక్షాన నిలబడి మరి ప్రజాపాలన నడిపిస్తున్నటువంటి సందర్భంలో రేవతి మరి వారి కుమారుడైన శ్రీతేజ సంధ్యా థియేటర్ లో మరి పుష్ప 2 సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరము, చాలా బాధాకరం కూడా. మరి అందరికీ తెలీదు, కొందరికి మాత్రమే తెలుసు. చనిపోయినటువంటి రేవతి అలాగే మరి వారి కుటుంబము ఆర్యవైశ్య కుటుంబం, పేద ఆర్యవైశ్య కుటుంబానికి చెందినటువంటి రేవతి మరి గతంలో కూడా తన త్యాగం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. భర్తకి కిడ్నీ పాడైపోతే తన కిడ్నీని దానం చేసినటువంటి రేవతి 3వ తారీఖు రాత్రిన, డిసెంబర్ 3వ తారీఖు రాత్రి పుష్ప 2 రిలీజ్ సందర్భంలో సినిమా చూడ్డానికి వెళ్ళినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలో తను తొక్కిసలాటలో మరణం జరిగి కొడుకు ఈరోజు శ్రీతేజ చిన్నారి మరి ఆస్పత్రి పాలై కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నది అందరికీ తెలుసు. చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి శ్రీతేజ అలాగే ఈరోజు వారి కుటుంబానికి తల్లి అండపోయింది. శ్రీతేజకు తల్లి చనిపోయిన విషయం కూడా తెలియదు అని అంటే మరి ఆ తొక్కిసలాటలో శ్రీతేజ బ్రెయిన్ డెడ్ అయిపోయింది. ఆక్సిజన్ అందక ఇబ్బంది పాలైనటువంటి శ్రీతేజ చిన్నారి పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆల్మోస్ట్ చనిపోయాడు అనుకున్న సందర్భంలో హాస్పిటల్ కి తీసుకెళ్లి అడ్మిట్ చేసిన తర్వాత అబ్బాయి అంటే అపస్మారక స్థితిలోకి పోయి తన ప్రాణాన్ని ఈరోజు బాధాకరమైనటువంటి సంఘటన. మరి మా సామాజిక వర్గానికి చెందినటువంటి వారి కుటుంబానికి ఈరోజు ప్రభుత్వం అండగా నిలిచింది. ముందుగా ముఖ్యమంత్రి గారికి మేము శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సెలబ్రిటీలు ఈరోజు సినీ తారల పక్షం ఒక వంతైతే కొంతమంది మరి సినీ తారల పక్షాన నిలబడినటువంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో సామాన్యుల పక్షాన నిలబడి
నేను ప్రశ్నిస్తున్నా ఈ వేదిక ద్వారా, ఎట్టి పరిస్థితుల్లో BRS బీజేపీలని ఆర్యవైశ్యులు ఎక్స్క్యూజ్ చెయ్యొద్దు. ఈ రోజు ఆర్యవైశ్యులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ఈ రెండు పార్టీల్ని మనం బహిష్కరించాలి ఎట్టి పరిస్థితులు. ఎందుకు మేమేం రాజకీయాల్లో పెద్దగా మా వాళ్ళేం వందల మంది రాజకీయ నాయకులు లేరు ఇక్కడ. మాకు పెద్దగా ఈ పార్టీలతో ఒరిగింది ఏనాడు కూడా లేదా. రెండు పార్టీలతో ఏమన్నా అవకాశం ఇస్తే గతంలో కాంగ్రెస్ ఇచ్చింది. ఆనాడు దేవాలయాల్ని ఎండోమెంట్ల నుంచి విడిపించింది కాంగ్రెస్, ఈ రోజు కార్పొరేషన్ ఇచ్చింది కాంగ్రెస్. మీరు ఏనాడు ఏదీ చేయలేదు ఆర్యవైశ్యుల కోసం, ఇప్పుడు కూడా చెయ్యరు. మాకు అది వరకు 10 ఏళ్లలో మేము కార్పొరేషన్ అడిగితే కేసీఆర్ కేటీఆర్ ఎగతాళిగా మాట్లాడండి మా విషయంలో. అలాంటి వాళ్ళకి ఈ రోజు నేను ఈ వేదిక ద్వారా వారిని నేను ఈ రోజు పూర్తి స్థాయిలో ఖండిస్తున్నా. ఈయన కూడా క్షమాపణ చెప్పాలి అల్లు అర్జున్. వారి కుటుంబానికి మేము డబ్బులు ఇచ్చాము, ఇప్పటి వరకు ఆసుపత్రి ఖర్చులన్నీ భరించినామని చెప్పినటువంటి మాటని వెనక్కి తీసుకోవాలి. 25 లక్షలు ఇస్తామని చెప్పి అందులో 10 లక్షలకు మాత్రమే డీడీలు తీసి వారి కుటుంబాన్ని మొత్తం కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నట్టు బిల్డప్లు ఇచ్చినటువంటి ఈయనకి తప్పుడు పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ లో మాట్లాడిన ప్రతి విషయం తప్పుడు. ఈ రోజు పోలీసు వారి వ్యవస్థ వారు పనిచేసుకుంటే పోలీసుని తప్పుడు పడుతున్నారు. ఈ రోజు మీ ప్రభుత్వంలో ఉన్నట్టు లా అండ్ ఆర్డర్ మా ప్రభుత్వంలో లేదు. న్యాయమైన పాలన, ప్రజా పాలన నడుస్తోంది. స్వేచ్ఛగా అధికారులకు పనిచేసుకొని ఇస్తోంది మా ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు పని చేసుకొని ఇవ్వడానికి మీరు ఈ రోజు స్వేచ్ఛనియ్యకుండా ప్రతి నిమిషం ఇబ్బంది పెడుతున్నటువంటి మీకు ఎవరు కూడా క్షమించరు. మీరు మా డోర్ల దగ్గరికి రేపటి నాటికి ఓట్లు అడగడానికి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి, మా ఆర్యవైశ్యుల గడపల దగ్గరకు వచ్చి మీరు ఓట్లు అడిగితే మేము రేవతి ఫోటో చూపిస్తాం మీ ప్రతిపక్షాలకి, రేవతి కొడుకు ఫోటో చూపిస్తాము. ఎక్కడ అండగా నిలబడ్డారు మా సామాజిక వర్గానికి, ఈ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారు అని రేవతి ఫోటో చూపిస్తాం మేము ఆర్యవైశ్యులందరూ. ఖబర్దార్ PRS BJP అని అడుగుతున్నా నేను ఈ రోజు. మా జోలికి వస్తే మేము వ్యాపారస్తులము, సౌమ్యులము, అమాయకులమే కావచ్చు, కానీ మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకు ఎన్నికలలోనే మేము చూపిస్తాం తప్పించి మేము రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని రాళ్ళు కొట్టో లేకపోతే మీకు ఇబ్బంది పెట్టే రకం మా సామాజిక వర్గంలో లేదు. కానీ మేము సైలెంట్ గా మీ సంగతి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీడియా సోదరులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మా తెలంగాణ ఆర్యవైశ్యుల అందరి తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా ఒక్కసారి దీని విషయంలో చర్చలకు కూర్చుందాము ఒక 2 రోజుల తర్వాత అని మాత్రము తప్పకుండా మీరందరు చర్చలకు సిద్ధం అవ్వాలి అని అన్ని వర్గాలు, అన్ని సంఘాలు, అన్ని సత్రాల నాయకులు, అన్ని బిజినెస్ గ్రూపులు, ఆర్యవైశ్యులో ఉన్నటువంటి అన్ని సంస్థలు ఒక్క తాటి మీదకి వచ్చి అవసరమైతే మన కార్పొరేషన్ ఆఫీస్ లోనే మనం అందరం కూడా దీని మీద కార్యాచరణ తీసుకొని వెళ్లాల్సిందిగా, మనం అందరం ముక్కుమ్మడిగా ఈ విషయంలో మనం ఏకతాటి మీదకి రావాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తూ, మరి మీడియా సోదరులందరూ కూడా మా సామాజిక కుటుంబానికి చెందినటువంటి రేవతి కుటుంబము మరి ఈరోజు వారి పక్షాన నిలబడినటువంటి ప్రతిపక్షాల మీద మీరు ఏం ట్యాగ్ లైన్ ఇచ్చి
ఎందుకు ఇది సినీ ఇండస్ట్రీకి మన కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకమా? అక్కడ జరిగినటువంటి వ్యక్తిగత ఒక వ్యక్తి వల్ల జరిగినటువంటి నష్టం కోసమే కదా ప్రభుత్వం నిలబడి మాట్లాడుతుంది ఈ రోజు. మరి దానికి ఎందుకు మీరు సామాన్యుల పక్షాన నిలబడి మాట్లాడట్లేదు అని ఈ రోజు బీజేపీ BRS అడుగుతున్నారు. లక్ష్మణ్ ఇందాక మా పక్షమంతా అల్లు అర్జున్ కి సపోర్టు అని చెప్తున్నారు. ఏ రేవతి కుటుంబానికి సపోర్ట్ అని ఎందుకు చెప్పట్లేదు మీరు? వాళ్ళకి వెళ్ళి మీరు వాళ్ళ కుటుంబానికి ఇంతవరకు ఎవరైనా వెళ్ళి ప్రతిపక్షంగా ఒక్కడన్నా పలకరించిండ్రా? వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడినరా? హిందువులుగా చెప్పుకుంటున్నారు కదా మీరు, మేము సామాజిక వర్గం హిందువులు కాదా? మా రేవతి హిందువు కాదా? మా ఆర్యవైశ్యులు హిందువులు కాదా? ఇదే అవతల ఇంకో సామాజిక వర్గం ఉన్నట్టే మీరు ఆ సామాజిక వర్గానికి సపోర్ట్ చేసేవాళ్ళ? నేను ఇందాక అన్నట్టుగా మరెందుకు ఈ రోజు ఆ కుటుంబానికి అండగా నిలబడలేదు? కనీసం పరామర్శ 20 రోజుల తర్వాత ఈ రోజు బండి సంజయ్ పోయి వారి కుటుంబాన్ని పరామర్శిస్తాడంట. నిన్నటిదాకా సపోర్ట్ అని చెప్పి అందరి నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్న తర్వాత ఈ రోజు వెళ్ళి వాళ్ళ కుటుంబానికి పరామర్శిస్తాడు, ఆసుపత్రికి వెళ్తాడు. ఎలా ఉంది పరిస్థితి, మనం ఇంకేమన్నా సహాయం సహకారం అందించాలేమో ప్రభుత్వానికి గాని కుటుంబానికి గాని అని ఇంకిత జ్ఞానం లేకుండా ఒకడు BRS వాడు ట్వీట్ చేస్తాడు, బీజేపీ వాడు తిడతాడు. అక్కడనేమో పురంధరేశ్వరి, ఆమె మహిళ కదా, తల్లి కాదా? ఇక్కడ తల్లి చనిపోయింది, ఆ బ్రెయిన్ డెడ్ అయినటువంటి శ్రీతేజకి తల్లి లేదు అని తెలీదు. చిన్నారి 5 ఏళ్ల పిల్ల ఇంట్లో ఉంది, ఆ పిల్లకి తల్లి వాపస్ రాదని తెలీదు. మా అమ్మ రాదు ఊరికి పోయింది అని చెప్తున్నటువంటి పిల్లకి మీకు సానుభూతి లేదా? ఆ పురంధరేశ్వరిని అడుగుతున్నాను నేను. అక్కడ కూర్చొని సినీ ఇండస్ట్రీ అక్కడికి తరలి రావాలని మళ్ళా కొత్త చిచ్చు. ఏమి వ్యక్తిగతంగా ఒకరు చేసినటువంటి తప్పిదాలకి ఒక కుటుంబం ఈ రోజు అల్లకల్లోలం అయిపోతే మీరు ఈ రోజు దాన్ని చలిమంటలు కాపుకుంటున్నటువంటి మీరు ఎందుకు ద్వేషిస్తున్నారు ప్రభుత్వాన్ని? నేను అడుగుతున్నా. ఎవరికైనా న్యాయం ఒకటే కదా, సామాజిక న్యాయం. మా సామాజిక న్యాయం మేము కోరుతున్నాం ఈరోజు. ఏమి ఆర్యవైశ్యులు అంటే మెతక, ఆర్యవైశ్యులు అంటే అమాయకులు కాబట్టి వీరి కుటుంబానికి ఏం జరిగినా కూడా పర్వాలేదు, 2 రోజులు బాధపడతారు, వాళ్ళ ఇంటికి వెళ్లి చేతనైతే డబ్బులు ఇచ్చి ఆదుకుంటారు, వీళ్ళందరూ రూపాయి రూపాయి పోగేసుకొని చందాలు వసూలు చేసుకుని వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడతారు. ఆ తర్వాత వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సామాజిక
సమాజం కాబట్టి మమ్మల్ని ఏ విధంగానైనా ట్రీట్ చేయొచ్చా మీరు? మేమంటే సమాజం కాదా? మేమంటే మీకు ఓట్లు వేయలేదా? మా సమాజంలో BRS గానీ బీజేపీ ఓటేసిన వాళ్ళు లేరా?
ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ రోజు ఆర్యవైశ్యులకు అండగా నిలబడినటువంటి ఈ బీజేపీ గాని BRS గాని సపోర్ట్ ఎప్పుడైతే మీరు ఇంతకు ముందు ఎవరైనా చేసినా కూడా నేను ఈ రోజు అడుగుతున్నా, మన సామాజిక వర్గానికి చెందినటువంటి రేవతిని ఈ రోజు చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటాం, అట్లీస్ట్ ప్రతిపక్షంగా మా సహకారం ఉంటది అని కూడా కనీసం వాళ్ళు ఒక్క మాటలో కూడా ఎక్కడ కూడా ఇప్పటిదాకా మాట్లాడనటువంటి వ్యక్తులకు మీరు ఇక జీవితంలో ఓటెయ్యము అని ప్రమాణం చేయాల్సిందిగా దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఏ సామాజిక వర్గానికైనా ఆ సామాజిక వర్గం అండగా నిలబడాలి, నిలబడుతుంది కూడా సమాజంలో. కాబట్టి మన కులానికి మనం ఈ రోజు అండగా నిలబడాలి. మన కులంకు ఈ రోజు ఒక మహిళ చనిపోయి, పేద మహిళ చనిపోతే వాళ్ళు ఈ రోజు ఒక్కళ్ళు కూడా మన రేవతి కుటుంబం.